హరి ఓం. ఓం నమ శివాయ. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకొని అలా కూర్చొని ఉండగా శిష్యులందరూ కూడా వింటున్నారు, గ్రామస్తులు కూడా ఉన్నారు. అందులో గ్రామస్తుల్లో ఒక వ్యక్తి, గురువుగారు, ఆనందం అనేది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అయితే ఆనందం ఎలా అనుభవించాలి, ఆనందాన్ని అనుభవించేటటువంటి పద్ధతులు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. ఆయన, ఆనందం అంటున్నావు, నువ్వు ఆనందంగా ఉన్నావా లేవా? లేవు కాబట్టి అడుగుతున్నావు, నీ సందేహం ఉంది. ఆనందం మీద సందేహం ఉంది కాబట్టి ఆ సందేహాన్ని ఎలా తీర్చుకోవాలని అడుగుతున్నావు. ఎవరికైతే లోపల ఏదైతే లేకుండా దాన్ని తెలుసుకోలేకుండా ఆతృత పడుతూ ఉంటారో, ఒకసారి ఉందని ఒకసారి లేదని, ఒక పరి లోపల ఒక పరి బయట. అంటే ఈ యొక్క విశ్వ సృష్టికర్త అయినటువంటి ఆ పరమేశ్వరుడు తాను సృష్టి అంతా తాను కనబడతాడు ఒక్కొక్కప్పుడు, తర్వాత తనలో సృష్టిని చూపిస్తాడు, తర్వాత సృష్టిలో ఉంటాడు, సృష్టి బయట ఉంటాడు, కానీ అన్నీ ఆయన చేశాడు. ఈ విధంగా నీవు ఆనందంగా ఉండలేక ఉండాలని ఉంది, ఆనందంగా ఉండాలని ఉంది. అయితే ఆనందంగా ఉండాలంటే ఎలా ఉండాలని తెలియటం లేదు. నీ ఆలోచన విధానం రెండు విధాలు తెలియజేస్తుంది. అయితే యోగశాస్త్రం ఏం చెప్తుందంటే, జ్ఞానయోగం మానవ జీవితం ఆనందంగా ఉండటానికి, అందులో ముఖ్యంగా యవ్వనం అనేది ప్రాప్తించిన తర్వాత బాల్యంలో ఆనందం అంతా వెళ్ళిపోతుంది. బాల్యంలో అనేక ఆటలతో, స్నేహితులతో అచ్చట్లు ముచ్చట్లు, అనేక ఆటలు పరమానందం చెందుతారు వాళ్ళు. చిన్న వయసు అందరం అలాగే అనుభవించిన వాళ్ళమే. తర్వాత యవ్వనం వచ్చినాక పరిస్థితులు మారిపోతాయి. అనేకమైన ఆశలు, కోరికలు, వ్యామోహాలు లోపల పుట్టుకొని వస్తాయి. ఎందుకు? యవ్వన లక్షణాలు అవి, యవ్వనంలో వచ్చినటువంటి వారి లక్షణాలు. ఇప్పుడు నీవు అలాంటి స్థితిలో ఉన్నావు. ఆనందం అంటే ఎలాంటిది ఆనందం అడుగుతున్నావు. సహజంగా, లోక సహజంగా యవ్వనంలో స్త్రీకి పురుషుడు ఆనందం, పురుషుడికి స్త్రీ ఆనందం. అలాంటి ఎలాంటి కోరికలు పుడతాయంటే వాళ్ళ లోపల ఒక అందమైన స్త్రీతో తాను పరిచయం చేసుకోవాలి, తన యొక్క గొప్పతనం చూపించాలి, తాను అన్ని విధాల మంచివాడని నమ్మాలి, ఆమెను ఎలాగైనా నన్ను ప్రేమించేలాగా చేసుకోవాలి.
అదేవిధంగా కొంతమంది స్త్రీలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, యవ్వనంలోకి వచ్చాక ప్రస్తుత సామాజిక పరిస్థితి చూస్తుంటే ఇలాగే ఉంటుంది. కొంతమందిలో ఎవరో ఒక అబ్బాయి మంచి యువకుడుగా ఉండాలి, అనుగుణంగా ఉండాలి, అనుకూలుడుగా ఉండాలి, మంచి గుణాలు ఉండాలి, ఇలా అనేక మంది వాళ్ళు కూడా ఆ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈ రెండు విధాలైనటువంటి ఆనందాలు ఒకే ఆనందాన్ని ఇస్తుంది. ఏమంటే ఇద్దరు కలిసినప్పుడు, ఇద్దరు కలిగి వీళ్ళ మనసులు కలవనప్పుడు అంతవరకు ఏమనుకుంటుంది, ఒక ఆవేదన ఉంటుంది లోపల. నన్ను ప్రేమిస్తుందో ప్రేమించదో, నన్ను ఏం చేస్తుందో, లేకపోతే నా ప్రేమ తిరస్కరిస్తుందో, లేదా ఆమె లోపల ఇంకేమైనా ఉందో, ఇలాంటి ఆలోచనలు మగవాళ్ళు. ఆడవాళ్ళకి నేను చాలా చక్కగా ఉన్నాడు, ఇతన్ని ప్రేమించాలి, ప్రేమిస్తే మరి నా ప్రేమను అంగీకరిస్తాడా, అంగీకరించకపోతే ఏమవుతుంది, నాకు ఇంకా వేరే దారి ఏముండదు. ఇది ఒక రకమైనటువంటి ఆనందం. తర్వాత కలిశాక ఒక ఆనందం ఒకటే అయిపోతుంది కొంతకాలం. ఆ తర్వాత ఆ ఆనందము ఎగిరిపోయి ఆవేదన మిగులుతుంది. ఎందుకు ఏమంటే పరిస్థితుల ప్రభావము, పరిస్థితుల ప్రభావము. ఇదే ఆనందము, ఇదే మనకు చాలు, ఈ ఆనందంతో ఉంటే చాలు. అంటే జీవితంలో మనం కొన్ని కొన్ని ఆశయాలు నిర్ణయాలు తీసుకుంటాం. ఆ ఆశయాల నిర్ణయాలు మనకు అనుకూలంగా లేకపోయినా పరిస్థితులు మనం దాన్ని అనుకూలంగా మార్చుకొని అనుకూలంగా జీవించాలి. అదొక పద్ధతి. రెండో పద్ధతి ఇంకొకటి ఏమైనా అంటే, అనేక మంది నువ్వు చెప్పినట్లు ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించావు, లేకపోతే ప్రేమలో పడ్డావు, ఏది ఏమైనా కానీ ఆమె నిన్ను వరించలేదు ఏమో, ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఆమె నిన్ను ఎందుకు నిరాకరిస్తుందో దీనికి అనుకొని నీవు ఆమెకు అనుగుణంగా వెళ్ళిపోవాలి. లేదు నా యొక్క దీనికి, నా సౌందర్యానికి, నా యొక్క ధనానికి, నా వ్యామోహానికి నాకు లొంగిపోయి నన్ను వరించి రావాలి, ఆమె వచ్చి నన్ను కోరుకోవాలి నువ్వు అనుకుంటుంటే వాళ్ళు మారకపోతే ఏం చేస్తావు? నువ్వు కావాలనుకుని నీకు దక్కదు. అప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారిపోవాలి. అది నీ వల్ల అవుతుంది. నువ్వు మారిపోవడం నీ చేతిలో ఉండే పని. అనుగుణంగా మారిపోయి వెళ్ళి అనుకూలంగా నీ నెత్తిని పెట్టుకొని పూజ చేస్తానని చెప్పు, నీకేం కావాలో చెప్పు, మీ తల్లిదండ్రుల బాధలను మాట్లాడుకుంటామని చెప్పు. ఇలా ఈ విధంగా పరిస్థితుల్లో మార్చుకుంటే మనం వాళ్ళకి అనుకూలంగా వెళ్ళిపోతే మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాం. ఇది ప్రతి ఒక్కరికి ఈ యొక్క సూత్రం వర్తిస్తుంది. ఎదుటి వాళ్ళు మారాలి మన కోసం అని ఆరాటపడేవాళ్ళు, వారు మారకపోతే ఆవేదనగా మిగులుతుంది. ఆ ఆవేదన దుఃఖం అవుతుంది, దుఃఖం బాధ అవుతుంది, బాధ మనల్ని జ్ఞానాన్ని పోగొడుతుంది. జ్ఞానం పోయిందంటే మనకు ఆలోచించేస్తే స్థిమితమైనటువంటి ఆలోచనలు ఉండవు. నిరంతరం అనేక విధాలైన వ్యతిరేక ఆలోచనలు పట్టుకొని లాగుతూ ఉంటాయి. ఆలోచనలు అనేక విధాలు మనం చెప్పుకున్నాం. ఏమది? ఒకటి అనుకూలమైన ఆలోచనలు, రెండు అవసరం లేని ఆలోచనలు, మూడు అత్యవసరమైన ఆలోచనలు, నాలుగు అతి భయంకరమైనటువంటిది వ్యతిరేకమైన ఆలోచనలు.
మొట్టమొదటి అందరికీ వచ్చేది వ్యతిరేకమైన ఆలోచనలే వచ్చేస్తాయి. అది వచ్చి కూర్చుంటుంది. ఎందుకు? నేను ఉన్నాను, నిన్ను సంతోషంగా ఉండనివ్వను, నిన్ను ప్రతి క్షణం గతాన్ని గుర్తు చేసి బాధించి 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 నువ్వు బాధపడేలా చేస్తాను, నువ్వు ఆనందంగా ఉండలేవు అని అనేస్తుంది. ఏది? వ్యతిరేకమైన ఆలోచనలు. ఈ వ్యతిరేకమైన ఆలోచనలు ఎవరైతే దాన్ని గట్టిగా ముక్కు దారం వేసి కట్టి ఒక మూల ఎద్దును కట్టేసినట్టు కట్టిపడేస్తే కానీ ఆనందంగా ఉండలేవు. ఇలా ఆనందం అనేది ఒక విషయం కాదు నాయన. అది మనం మనలో భావాల్ని, మన మనోభావాల్ని మనం సమకూర్చుకొని ఎలా ఆనందంగా ఉండాలో మనకు మనం నిర్మించుకునేటటువంటి ఒక అద్భుతమైన అందమైన అద్దాల మేడ. నువ్వు అలా నిర్మించుకోలేనప్పుడు ఇతరులను చూసి బాధపడుతూనే ఉంటావు, గతం చూసి బాధపడుతూ ఉంటావు. నేను అలా లేను, ఇలా లేను, ఒకప్పుడు చేశాను, ఒక బిట్టు చేశాను, ఇది ఈ యొక్క ఆలోచనలతో బాధపడుతూనే ఉంటారు మానవులు. సహజమే అనేక మందిలో. కొద్దిగా జ్ఞానం ఉంటే మనం పరిస్థితులకు అనుగుణంగా మారిపోయినాం అనుకోండి, పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి. ఎందుకు? అది మనల్లో అవుతుంది. ఎందుకు అవుతుంది? మన జ్ఞానం ఉంది. జ్ఞానం లేని వాళ్ళు మారకపోవచ్చు. జ్ఞానం ఉన్నప్పుడు ఏముంటుంది? మనం మారే శక్తి మనకుంది కదా. మనలో మార్పు మనం తెచ్చుకోవాలి కదా. ఎందుకో ఆ వస్తువు నాకు కావాలి, నాకు కావాలంటే ఏం చేయాలి? దానికి అనుగుణంగా నువ్వు వెళ్ళిపోయి తగినంత ఏర్పాటు చేసుకోవాలి. అతి విలువైనది ప్రపంచంలో వజ్రము. ఈ వజ్రం అందరూ కోరుకుంటారు. ఎందుకు? వజ్రానికి విలువ ఎక్కువ అని. అదే అందరికీ తెలియంది ఏమిటంటే ఈ వజ్రాన్ని సృష్టించిన వాడు విలువైన వాడని ఎవరికి తెలియదు. నిన్ను సృష్టించిన వాడు కూడా నీకు విలువ, ఆయన విలువ తెలియదు. ఆయన సృష్టించిన విషయాల మీద నీకు విలువ పెంచుకొని ఆనందిస్తుంటాం. అది కావాలి, ఇది కావాలి కోరుకుంటుంటాం. వజ్రాన్ని సృష్టించిన వాడు, నిన్ను సృష్టించిన వాడు, నన్ను సృష్టించిన వాడు, సకల సృష్టిని సృష్టించిన వాడిని మర్చిపోతే ఆనందం దొరకదు నాయన. కాబట్టి మా ఆనందానికి అనుగుణంగా మనం ఎలా మారాలో ఆలోచించుకో. అది ఇప్పుడు నువ్వు అడిగిన దానికి నీకు సంతృప్తిగా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ సత్యమైతే ఇదే అని చెప్పగానే ఆ యువకుడు ఒక నమస్కారం పెట్టి, గురువుగారు మీరు చెప్పిన దాంట్లో సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు. అవునా? ఆ సగం అర్థం కావాలంటే మా భూతి ఉన్నాడు, వాడిని పంపిస్తాను, వాడితో ఉండు, నీకు అర్థమైపోతుంది అని అన్నాడు. అయ్యో మీ భూతి నేను చూశాను, వాడిని వద్దొద్దు, మీ అర్థం నాకు పూర్తిగా అర్థమైంది, ఇంకా నాకు నేను ఏ భూతి వద్దు, నాకు మీ యొక్క జ్ఞానం అర్థమైంది, కాకుంటే మీరు ఇంకా ఏమన్నా చెప్తారేమో అనుకున్నానంటే, చెప్పడానికి గంట తరబడి ఎన్నన్నా ఉపన్యాసాలు చెప్పొచ్చు, కానీ సారవంతమైన మాట, సంస్కారమైన మాట, మనల్ని సరైన దారిలో పెట్టే మాట అది అవసరం నాయన. మనం ఏది ఆశ్రయిస్తే సరైనటువంటి దారిలో వెళ్తాము అనేది అవసరం, అది గుర్తుపెట్టుకో అని చెప్పగానే ఆ యువకుడు కూర్చున్నాడు.
ఇలా మానసిక పరిస్థితులు బాధపడే వాళ్ళందరూ కూడా తమని తాము మార్చుకోలేకుండా ఇతరులు మారాలని కోరుకుంటూ ఉండడం వల్ల వాళ్ళ ఆనందం అనేది ఎప్పటికీ రాదు, ఎప్పటికీ రానే రాదు. ఎందుకు? మార్చుకునే స్థితి మనలో ఉంది. మనం మారాలనుకుంటే ఎట్టనా మారచ్చు. ఇతరులు మారాలని వాళ్ళు మనం కోరుకుంటూ ఉంటే నిత్యం వాళ్ళు మారలేకపోవచ్చు. ఎందుకో మారేవాళ్ళు ఉంటారు, మారలేకపోని వాళ్ళు ఉంటారు. క్షణిక సుఖాలు, సుఖం అనిపించాడు, ఇది దీంట్లో సుఖం లేదు ఇంకొక దాంట్లో సుఖం ఉందని పోతాడు, దాంట్లో సుఖం లేదు ఇంకొకటి ఆనందంగా ఉందని పోతాడు. ఇలా అది కాదు ఇది కాదు పోయేంతకాలం ఆనందం ఏడ ఉంటుంది అని క్షణికమే అనిపిస్తుంది. ఇదే శాశ్వత ఆనందం అనుకున్నప్పుడు అంతకంటే మించిన ఆనందం ఇంకొకటి లేదు. అది ఏ వయసులో వారికి అవి కొన్ని కొన్ని ఆనందాలు ఇస్తూ ఉంటాయి. కనుక వయసు ఆనందించడమే ఆనందము, ఆనందమే పరమానందము. ఆయనే పరమేశ్వరుడు, ఈశ్వరుడు. ఈ సృష్టిని సృష్టించి మన కోసం అన్ని త్యాగాలు చేసినటువంటి త్యాగధనుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే. ఆయన త్యాగం మనం గుర్తుపెట్టుకోకుండా.